విన్నర్స్, మీకు తెలుసా మీలో చాలా ప్యాటర్న్స్ మీ యాన్సెస్టర్స్ నుంచి క్యారీ చేస్తున్నారు. ఎస్ my dear friends, మన పూర్వీకుల నుంచి మన డిఎన్ఏలో మనం చాలా ప్యాటర్న్స్ని తీసుకొని వచ్చాం. So if you see that మీ అమ్మా నాన్నలు ఎలాగైతే ప్రాబ్లమ్ని ఫేస్ చేశారో, అది మనీ ప్రాబ్లం అవ్వచ్చు లేదా రిలేషన్షిప్లో ఛాలెంజెస్ అవ్వచ్చు, అలాంటి ఛాలెంజెస్ని మీరు కూడా అదే విధంగా ఫేస్ చేస్తున్నారా? సో ఒక్కటి అర్థం చేసుకోండి, మన పూర్వీకుల నుంచి, మన యాన్సెస్టర్ నుంచి మనం చాలా ప్యాటర్న్స్ని తీసుకొని వచ్చాం. ఈ ప్యాటర్న్స్ మళ్ళీ అలానే రిపీట్ అవుతున్నాయి. సో ఇదంతా ఇన్ఫర్మేషన్ మన డిఎన్ఏలో ఉంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా మీరు ఒక్కరే చూడట్లేదండి, మీ యాన్సెస్టర్స్ చాలామంది ఇప్పుడు ఇది వీడియోని చూస్తున్నారు, అంటే మీ ద్వారా, అంటే మీ బాడీలో ఉంటూ. ఎస్, బాడీలో ఎలా ఉంటారంటారు చాలామంది. సో మీకు కనుక బ్యాక్ పెయిన్ కనుక ఉన్నట్టయితే, లేదా బ్యాక్ పెయిన్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూ ఉన్నట్టయితే, there are some ancestral issues. కొన్ని యాన్సెస్ట్రల్ ఇష్యూస్ని మీరు సాల్వ్ చేసుకోవాలి. మనం గమనిస్తే మనకు ప్రాపర్టీ అనేది ఉంటుంది. కొంతమందికి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ దొరుకుతుంది, అంటే తాతల ముత్తాతల నుంచి వాళ్ళకు ప్లేసెస్ ఉన్నాయి, ల్యాండ్ ఉంది. ఎస్, ఏదైతే ఆ భూమి అంతా కూడా వీళ్ళకి ఎలా వచ్చింది, రైట్? యాన్సెస్టర్కు ఉన్న ప్రాపర్టీ వీళ్ళకి వచ్చింది. అదేవిధంగా యాన్సెస్టర్స్ ఫర్గివ్నెస్ చేయలేకపోయారు, లేదా మనీ పరంగా లేదా రిలేషన్షిప్లో ఏదైతే ఛాలెంజెస్ని ఫేస్ చేస్తారో అది మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే we are carrying them. మనం మన సోల్ ఏదైతే ఉందో, మదర్ని, ఫాదర్ని, యాన్సెస్టర్ని, మనం అందరినీ చూస్ చేసుకొని వచ్చాం, so that we can clean them. So చాలా లైఫ్ టైమ్స్గా కొన్ని ప్యాటర్న్స్ని మనం తీసుకుంటూ వస్తున్నాం. ఒక ఫ్యామిలీలో వచ్చాము అంటే మన అమ్మను, నాన్నను, మన ఫ్యామిలీని, మన ప్రాబ్లమ్స్ని, ఎస్, ఏ ఏజ్లో ఏ ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ మనం చూస్ చేసుకుని వచ్చాం. ఇదంతా కూడా సోల్ జర్నీలో ఒక పార్ట్ మాత్రమే. అందువల్లనే చూడండి, కొంతమందిని మనం చూసినప్పుడు చిన్న పిల్లలు చనిపోతుంటారు, యాక్సిడెంట్ అయింది, లేదా వాళ్ళకేదో డిసీజ్ ఉంది. ఈవెన్ కొంతమంది అమ్మ కడుపులోనే చనిపోతారు. లైక్ ఇదంతా కూడా సోల్ ప్లాన్ చేసుకున్న జర్నీ మాత్రమే. సోల్ చాలా డిఫికల్ట్ లెసన్ నేర్చుకోవాలనుకుంటుంది, అందువల్లనే ఇలా అంతా జరుగుతుంది. సో ఇప్పుడు మీ సోల్ కొన్ని క్యారీ చేసుకుంటూ వచ్చింది, ఈవెన్ మీ సోల్, నా సోల్, మనందరి సోల్ కొన్ని క్యారీ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు దాన్ని HEAL చేసుకోవాలంటే హో'ఒపోనోపోనో ద్వారా అది హీలింగ్ అనేది జరుగుతుంది. అయినా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇదంతా జరుగుతుందా? ఫ్రెండ్స్, ప్రాక్టీస్ చేయండి, because I have seen people curing cancer, curing health challenges, curing money challenges. ఎందుకంటే ఈ టెక్నిక్ అలా పనిచేస్తుంది. సో ఇప్పుడు మీ పర్సెప్షన్లో మీకు ఏదైతే కనబడుతుందో, మీ పర్సెప్షన్ అంటే ఏంటి, మీరు ఏదైతే చూస్తున్నారో, రిలేషన్షిప్లో ఛాలెంజెస్ చూస్తున్నారు, మనీ పరంగా ఛాలెంజెస్ చూస్తున్నారు. సో ఇప్పుడు మీ పర్సెప్షన్లో ఏదైతే జరుగుతుందో అదంతా కూడా మీ ప్రొజెక్టర్లో ఏదైతే ప్లే అవుతుందో అదే మీకు కనబడుతుంది. అంటే ప్రొజెక్టర్ అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో అదే మీకు కనబడుతుంది. మరి దాన్ని HEAL చేసుకోవడం పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే మనలో ఉంది కాబట్టి నేనే HEAL చేసుకోవాలి, రైట్? సో మీ యాన్సెస్టర్స్లో ఏదైతే ప్యాటర్న్ క్యారీ చేశారో అది ఇంకా మీలో ఉంది, అది మీ ఫ్యూచర్ జనరేషన్ కూడా వెళ్తుంది ఇప్పుడు మీరు దాన్ని HEAL చేసుకోకుంటే.
సో అందువల్ల చాలా ఇంపార్టెంట్ ఏంటి, ఇప్పుడు నేను HEAL చేసుకోవాలి, నన్ను నేను పూర్తిగా HEAL చేసుకోవాలి, కంప్లీట్గా HEAL చేసుకోవాలి, కంప్లీట్గా 100% నేను HEAL చేసుకోవాలి. మరి మీరు రెడీగా ఉన్నారా? So if you are ready then type ready in the comment section. నేను రెడీగా ఉన్నాను నన్ను నేను HEAL చేసుకోవడానికి. సో మేబీ 10 minutes ఉంటుంది ఈ హో'ఒపోనోపోనో ప్రేయర్. నాతో పాటు మన అందరం కూడా కలిసి చేయబోతున్నాము. So I want you to give 100% surrender అవ్వండి, రైట్? సో కొద్దిగా వాటర్ తాగండి and then we will start this process. So sit comfortably, first కంఫర్టబుల్గా కూర్చోండి, మీ బ్యాక్ని స్ట్రైట్గా ఉంచండి, క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి. Inhale and exhale. నెమ్మదిగా ఇన్హేల్ అండ్ ఎక్సేల్. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నెమ్మదిగా శ్వాసను వదలండి. Take a long deep breath. Heart పైన ఫోకస్ చేస్తూ ఇన్హేల్ అండ్ ఎక్సేల్, ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్ చేస్తూ నెమ్మదిగా రిలీజ్ చేయండి. Now touch your heart. Me right హ్యాండ్ని మీ హార్ట్ దగ్గరికి తీసుకురండి. హార్ట్ని టచ్ చేస్తూ సే this words. ఇప్పుడు మనం చేస్తుంది మన యొక్క యాన్సెస్టర్ని HEAL చేయడానికి, మన పూర్వీకుల కోసం. అలాగే ఇప్పుడు మీకు ఏదైనా హెల్త్ ఛాలెంజ్ ఉన్నట్టయితే దాన్ని పూర్తిగా మీరు HEAL చేసుకోబోతున్నారు. So sit comfortably, take a deep breath. మెల్లిగా లోతుగా శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వదలండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ breathe in and breathe out. Now just remember your ancestors. ఒక్కసారి మీ మనసులో మీ యాన్సెస్టర్ని గుర్తుకు తెచ్చుకోండి. మీ తాతలు, మీ ముత్తాతలు, వారికంటే ఇంకా ముందు ఉన్న వారందరూ కూడా. Dear creator, dear God, I'm sorry, please forgive me, thank you, I love you. తెలిసి తెలియకుండా నా పూర్వీకుల ద్వారా, వారి ఆలోచనల ద్వారా, వారి మాటల ద్వారా జరిగిన బాధలు, వారికి ఎదురైన కష్టాలు, వారిలో నిలిచిపోయిన నొప్పులు, భయాలు, ఆందోళనలు, వారెవరినైనా బాధ పెడితే దానికి క్షమించండి. I'm sorry, please forgive me, thank you, I love you.
I'm sorry, please forgive me, thank you, I love you. నా యాన్సెస్టర్స్ ద్వారా తెలియకుండా జరిగిన బాధలు, వారికి ఎదురైన కష్టాలు, వారిలో నిలిచిపోయిన నొప్పులు, భయాలు, అవి మనకి DNA రూపంలో వచ్చి ఉంటాయి. సో ఇప్పుడు మీ హృదయంని టచ్ చేస్తూ, my dear ancestors, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి నన్ను క్షమించండి. My dear ancestors, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. My dear ancestors, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. I'm sorry. తెలియక మీకు జరిగిన నొప్పులను నేను క్షమాపణ కోరుతున్నాను. I'm sorry. మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. My dear ancestors, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. తెలియక మీకు జరిగిన నొప్పులకు, బాధకి నేను క్షమాపణ కోరుతున్నాను. తెలియకుండా మీకు జరిగిన బాధలకి, మీకు కలిగిన నొప్పులకి నేను క్షమాపణ కోరుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. Sorry, please forgive me. మీరు నాకు చాలా విలువైన వారు. I'm sorry, please forgive me. Thank you, I love you. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. Thank you, I love you. ఈ మాటలు నెమ్మదిగా చెప్పండి, క్లియర్గా. My dear ancestors, నా పూర్వీకులారా, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. మీరు తెలియకుండా ఎన్నో బాధలను అనుభవించుంటారు. దానికి నేను క్షమాపణ కోరుతున్నాను. I'm sorry. మీలో నుంచి ఎన్నో నమ్మకాలను నేను తీసుకొచ్చాను. I'm sorry. మీలో నుంచి ఎన్నో మెమరీస్ని నేను తీసుకొచ్చాను. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. My dear ancestors, మీ జీవితాల్లో జరిగిన ప్రతి బాధకి, ప్రతి నొప్పికి, ప్రతి కష్టానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. I take 100% responsibility. తెలియకుండా మీకు జరిగిన తప్పులకు, మీ బాధకు నేను క్షమాపణ కోరుతున్నాను. Please forgive me. Thank you, I love you. Thank you, I love you. ఇప్పుడు మీ మనసులో ఎక్కడైనా, మీ శరీరంలో ఎక్కడైనా నొప్పి కనుక ఉన్నట్టయితే, ఎక్కడైనా ఉండొచ్చు, ఆ నొప్పిని, ఆ మానసిక ఒత్తిడిని రిలీజ్ చేయండి. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. నా శరీరమా, నన్ను కాపాడడానికి నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నానికి ధన్యవాదాలు. నా శరీరమా, నన్ను కాపాడడానికి నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నానికి నా ధన్యవాదాలు. తెలియకుండా నిన్ను బాధ పెట్టాను. నా ఆలోచనల ద్వారా, నా మాటల ద్వారా నిన్ను బాధ పెట్టినట్టయితే నన్ను క్షమించు. దయచేసి నన్ను క్షమించు. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. My dear ancestors, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. తెలియకుండా ఎన్నో మెమరీస్ని మనం క్యారీ చేసుకుంటూ వచ్చాం. తెలియకుండా ఎన్నో బాధలని మనం క్యారీ చేసుకుంటూ వచ్చాం. నన్ను క్షమించమని కోరుతున్నాను. నన్ను మన్నించమని కోరుతున్నాను. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you, I love you. Thank you, I love you.
ఫ్రెండ్స్, దీన్ని మీకు టైం దొరికినప్పుడల్లా ప్రతిరోజు చేస్తూ ఉండండి. యాన్సెస్టర్స్ని క్లీన్ చేసుకోండి, మీరు అనుకున్న లైఫ్ని పొందండి.